నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం అన్ని పార్టీలు మరి ముఖ్యంగా తొలి రోజుల నుండి టీడీపీకి ఎన్ఆర్ఐలు సానుభూతి పరులు ఎక్కువ. దేశ విదేశాల్లో ఎన్ఆర్ఐ సానుభూతి పరులు వారి వారి వ్యాపారాల్లో సిద్ధహస్తులు, కోట్ల రూపాయలు గడించుంటారు. మరి వాళ్ళు టీడీపీకి అనుకూలంగా మరి ఆ దేశాల్లో కూడా మరి టీడీపీ కార్యక్రమాలు కానీ చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఈ నెల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరి ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఏపీలో టీడీపీ అధికారంలో రావడానికి తమ వంతు ప్రయత్నాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్లో వారి వారి సొంత జిల్లాలకి వచ్చేసారు. కొద్దిమంది వచ్చేసి ఆ జిల్లాల్లో కానీ లేకపోతే వాళ్ళకి అనుకూలంగా ఉన్న దగ్గరగా ఉన్న నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల విజయానికి తమ సహకారం అన్ని విధాలుగా అందిస్తున్నారు. మరి అదేవిధంగా టీడీపీ గెలవడానికి శ్రేయోభిలాషులందరినీ ఆ ప్రాంతాల్లో ఉన్న పాత మిత్రులందరినీ కూడా కలుపుకుంటూ టీడీపీ అభ్యర్థులు గెలిచే విధంగా ఎన్ఆర్ఐలు రంగంలో దిగారు. ప్రస్తుతం ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఇతర జిల్లాల్లో కూడా పర్యటన చేస్తూ ఈ రాష్ట్రానికే కాదు పక్క రాష్ట్రాల్లో ఉన్న టీడీపీ సానుభూతి పరులు ఎన్ఆర్ఐలు కూడా ఏపీలోకి వచ్చి టీడీపీని గెలిపించడానికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకుని, లోకేష్ గారితో మాట్లాడుకుని ఏ ఏ జిల్లాల్లో ఎన్ఆర్ఐల పాత్ర ఎలాగుండాలి, ఎలాంటి సహకారం మేము అందించాలి, అభ్యర్థుల విజయానికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది టీడీపీ ఎన్ఆర్ఐలు రంగంలో దిగారు. ఇప్పటికే కుటుంబాలతో ఏపీలో దిగిపోయారు. హోటల్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. మరి ఒక ఇరవై రోజుల పాటు హోటల్లో నుండి ప్రచార కార్యక్రమాలు ఆయా గ్రామాల్లో వారికున్న పరిచయాలన్నీ ఉపయోగించుకుని టీడీపీ అభ్యర్థుల విజయానికి ఎక్కడికాడ షెడ్యూల్ పెట్టుకుని ఏ ఏ ఏరియాలో ఏ ఏ ప్రాంతాలకి ఎన్ఆర్ఐలు వెళ్ళాలి, అక్కడ అభ్యర్థులకి ఎలాంటి సహకారం అందించాలి, మరి కొన్ని రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా ఎన్ఆర్ టీడీపీ ఎన్ఆర్ఐల్ని డంపు చేశారని మనకున్న సమాచారం. వాళ్ళందరూ కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా వెళ్ళి ఆ ఆ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థులను గెలిపించడానికి ఎన్ఆర్ఐల పాత్ర కూడా అన్ని రకాలుగా ప్రచారమే కాదు, ఓట్లు వేయించడమే కాదు, అభ్యర్థులకి ఆర్థికపరమైన సహకారం అందించే విషయంలో కూడా టీడీపీ ఎన్ఆర్ఐలు ఈసారి కీలక పాత్ర పోషించబోతున్నారు. ప్రతిసారి పోటీ ప్రయత్నం చేస్తారు. ఈసారి చాలా do and డైగా టీడీపీకి ఒక విధంగా చెప్పాలంటే ఈసారి ఎన్నికలలో గెలవకపోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది వాళ్లే ఊహించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈసారి గెలవాలి, కూటమి అధికారంలో రావాలి. కాబట్టి టీడీపీ ఎన్ఆర్ఐ సానుభూతి పరులందరూ ఏపీ అంతా జల్లెడ పడుతున్నారు, ప్రతి నియోజకవర్గంలో తిరుగుతున్నారు. మరి ఫలితాలు ఇరవై నాలుగులో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.